Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 16. పర్ని, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అగ్రహారంలో ఉన్న మన వాళ్ళందరూ మీ నాన్నని కన్విన్స్ చేయటానికి చాలా ట్రై చేశారే. ఒంటరి ఆడపిల్ల ముకుంద తనతో తీసుకువెళ్ళాడు తప్ప తన వెంట తీసుకొని వెళ్ళిపోలేడు. పిల్ల నువ్వు తెచ్చుకోగలిగినంత దగ్గరలోనే ఉంది. ఆడపిల్లని అలా వదిలేయడం మంచిది కాదని ఎంతమంది చెప్పినా మీ నాన్న కన్విన్స్ కాలేదు. నన్ను వద్దని వెళ్ళిపోయింది నా కూతురు కాదు, అయినా అది నా స్వవిషయం. మీరు ఎవరూ కల్పించుకోకుండా ఉంటేనే మీ పెద్దరికం నిలబడుతుంది అని తూలనాడినట్టు మాట్లాడారు మీ నాన్న అని అరుణ చెప్పింది విని అతను అంతేలే అని సరిపెట్టుకుంది తను. చుట్టూ చీకటి చిక్కబడడం చూసి అరుణ ఎప్పుడు ఫోన్ చేసినా ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయనుకుని టైం చూసుకుంది పర్ణిక. పర్ణికని కింద వరకు వదిలేసి మీదకి వచ్చిన ఆలం తనలో తాను నవ్వుకుంటున్న అభిజిత్ని చూసి ఏంటి వీడు డిఫరెంట్గా ఉన్నాడు అనుకున్నాడు. వెళ్ళిపోయిందిరా డాక్టర్ పర్ణిక అని అడిగాడు అభి. హా సరే, కాని అభి నిన్నొక విషయం అడగనా? ఎప్పుడో రంజీ ట్రోఫీలో ఆడి చాలా ఏళ్ళు అయిపోయింది కదా, అప్పటి అమ్మాయి నీకు ఇప్పటికీ ఎలా గుర్తుంది? అంత కరెక్ట్గా ఆ అమ్మాయిని ఎలా గుర్తుపట్టగలిగావు అని చాలా ఆసక్తిగా అడిగాడు ఆలం. పెద్దగా నవ్వాడు అభి. ఒరే ఫూల్, కొన్ని విషయాలు ఎందుకు గుర్తుండిపోతాయో తెలియదు కానీ చాలా ఏళ్ల క్రితం జరిగినా నిన్న మొన్న జరిగినట్టుగానే మెదడులో రిజిస్టర్ అయిపోతాయి. అలాంటిదే ఇది కూడా. అసలు మనలాంటి క్రికెటర్స్కి ఎక్కువ మంది అభిమానులు అమ్మాయిలే కదా. ఆ రోజు మ్యాచ్ చాలా టెన్షన్ టెన్షన్గా జరిగిందిరా. ఆ రోజు అమ్మాయిలందరూ తమకు నచ్చిన ప్రతి చోట నా చేత ఆటోగ్రాఫ్ పెట్టించుకున్నారు. ఇక నేను వెళ్ళిపోదాం అనుకునే టైంలో ఆఖరిగా వచ్చింది పర్ణిక. చేతిలో చూస్తే ఏం లేదు, ఎక్కడ పెట్టించుకుంటుందో ఈ అమ్మాయి ఆటోగ్రాఫ్ అని నేను కూడా అలా చూస్తూనే ఉన్నాను. ఆటోగ్రాఫ్ని అడిగింది, ఎక్కడా అంటే చుట్టూ వెతుక్కుంది. అప్పుడు తన పర్సులో నుంచి 10 రూపాయల నోటు తీసి ఆటోగ్రాఫ్ పెట్టించుకోవటం నాకు బాగా గుర్తుండిపోయింది. నేను ఆటోగ్రాఫ్ పెట్టిన తర్వాత తన కళ్ళల్లో ఉన్న ఆనందం, అల్లరి, హాఫ్ సారీతో రెండు జడ్లతో పెద్ద పెద్ద కళ్ళతో ఎందుకో బాగా గుర్తుండిపోయింది. అయితే ఆ రోజుకి ఈ రోజుకి ఈ అమ్మాయిలో చాలా తేడా ఉంది, అవునా కాదా అని హాస్పిటల్లో చాలాసేపు చూశాను. కళ్ళను చూసి పోల్చుకున్నాను. భలే అందంగా ఉంది కదా, నీకు తెలియదేమో కానీ నాకు మాత్రం మార్పు స్పష్టంగా తెలిసింది. అప్పటి రెండు జడలు ఇప్పుడు ఒక్క జడ అయింది. ఆ కళ్ళల్లో ఉన్న అల్లరి చిలిపితనం ఇప్పుడు లేదు. చాలా డీసెంట్గా బిహేవ్ చేసింది. నాకు చాలా నచ్చేసింది అన్నాడు అభి. అప్పుడు హాఫ్ సారీలో రెండు జడలతో కళ్ళల్లో చిలిపితనం, అల్లరితనం ఉండేవి. ఇప్పుడు చాలా డీసెంట్గా బిహేవ్ చేసింది. నాకు చాలా నచ్చేసిందిరా అని అంటున్న అభి మాటల్ని అర్థం చేసుకున్న ఆలంకి ఇక అక్కడ ఉండాలని అనిపించలేదు. ఎందుకో ఆ మాటలే పదే పదే చెవుల్లో మారుమోగాయి. లేచి మౌనంగా టెర్రస్ మీదకి వచ్చేశాడు. దూరంగా పర్ణిక ఇంట్లో లైట్ వెలగడం కనబడింది. అభి పర్ణికని ఇష్టపడుతున్నాడా? ఎంతోమంది అభిమానుల్లో నిజంగా పర్ణిక అభికి నచ్చిందా? మరి పర్ణికకు కూడా అభి అంటే ఇష్టమేనా? వాళ్ళిద్దరూ నీ ముందే అంతగా నవ్వుతూ మాట్లాడుకున్నారు కదా, కనపడలేదా? వెక్కిరించింది అంతరాత్మ.
ఒక్కసారి కలిసి నవ్వుతూ మాట్లాడితే సరా అనుకున్నాడు అసహనంగా. పర్ణిక గదిలోనికి వచ్చి చైర్లో కూర్చుని చెవుల్లో ఇయర్పోడ్స్ పెట్టుకోవటం కనబడింది ఎదురుగా ఉన్న విండోలో నుంచి. బహుశా సాంగ్స్ వింటుందేమో. ఎవరీ అమ్మాయి? ఏంటి ఈమెలో ఇంత స్పెషల్? తను అభి ఫ్యాన్ అయితే నాకేంటి? నేను ఇష్టపడుతున్నానా? నో నో, ఒక్కసారి చూస్తేనే ఇష్టం పుడుతుందా? మరి ఎన్నిసార్లు చూశాక ఇష్టం అని చెప్పుకోవాలి? అంతరాత్మ సోది చెప్తుంటే దాని నోరు నొక్కేశాడు. కొంతమందిని ఒకసారి చూస్తే అకారణంగానే వారికి దూరంగా ఉండాలనిపిస్తుంది. కొంతమందిని చూస్తే ఒక్కసారికే ఎంతో పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. పర్ణిక అలాంటిదేనేమో. పర్ణిక బయటికి రావడం చూసి తమ దగ్గరికే అని కిందకి దిగి వచ్చాడు చాలాసేపటి తర్వాత. హలో అండి, డిన్నర్ అయిందా అని అడిగింది. ఆలం పేరు ఎంత గుర్తుకు తెచ్చుకున్నా గుర్తు రాలేదు. చూసి ఊరుకుంటే బావుండదని పలకరించింది. హా అయింది, మీకోసమే వెయిట్ చేస్తున్నాం రండి అని అభి దగ్గరకు తీసుకొచ్చాడు. అభి చుట్టూ టీం మెంబర్స్ అంతా మూగిపోయి సరదాగా మాట్లాడుతున్నారు. హాయ్ పర్ణిక అన్నాడు అభి ఆలంతో రావడం చూసి. హాయ్, ఎలా ఉంది పెయిను, డిన్నర్ అయిందా అని అడిగి చుట్టూ ఉన్నవాళ్లు వెళ్ళిపోతే బావుండునన్నట్టు చూసింది. అభి అర్థం చేసుకుని అందరి వైపు చూసి తాను డాక్టర్ పర్ణిక అని, వీళ్ళంతా నా టీం మెంబర్స్ అని అందర్నీ పేరు పేరున పరిచయం చేశాడు. నవ్వుతూ అందరికీ హాయ్ చెప్పింది. ఆలం ఇంతలో బీసీసీఐ డాక్టర్కి కాల్ చేసి ఆన్లైన్లోకి తీసుకున్నాడు. డాక్టర్ని ఆన్లైన్లో చూసిన అందరూ అక్కడి నుంచి మెల్లగా ఎవరి రూంలోకి వాళ్ళు జారుకున్నారు. రూంలో అభి, ఆలం, పర్ణిక ముగ్గురే మిగిలారు. మిస్ పర్ణిక, అభికి ఒకసారి ఫీవర్ చూడండి అన్నాడు డాక్టర్. ఈవినింగ్ చెక్ చేశాను సార్, జస్ట్ లైట్గా ఉంది, కొంచెం పెయిన్ అంటున్నారు, మీరు ఒప్పుకుంటే అని తన దగ్గర ఉన్న ఇంజెక్షన్ చూపించింది. ఓకే చేయండి, రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో నేను అక్కడికి చేరుకుంటాను, మీరు చేసిన ఇంజెక్షన్ ఆలంకి ఇచ్చి వెళ్ళండి అన్నాడు డాక్టర్. ఓకే సార్ అంది. అభికి ఇంజెక్షన్ చేసి డాక్టర్ చెప్పినట్టే ఆలం చేతికి ఇచ్చేసింది. ఇంకా అక్కడే ఉంటే బాగుండదని ఓకే అభి, రెస్ట్ తీసుకోండి, గుడ్ నైట్ అని చెప్పి చాలా రాత్రి అయిపోవటంతో ఆలంతో కలిసి కిందకి వచ్చేసింది. వెళ్ళొస్తానండి అని ఆలంకు కూడా చెప్పేసి తన రూముకు వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ పర్ణిక అభి దగ్గరికి వెళ్లాల్సిన అవసరమే రాలేదు. తన డ్యూటీలో బిజీ అయిపోయింది. అనుకున్నట్టుగానే మరునాడు బీసీసీఐ డాక్టర్ వచ్చేశాడు. మంచు ఎక్కువగా ఉన్న కారణంతో మ్యాచ్ మరొక 2 రోజులు లేటుగా పోస్ట్పోన్ జరిగింది. మ్యాచ్ లేట్ అవుతున్న కొలది సెక్యూరిటీ టెన్షన్ ఎక్కువైపోయింది అందరిలో. 2 రోజుల్లో జరగాల్సిన మ్యాచ్ 4 రోజుల్లో జరిగింది. అనుకున్నట్టుగానే మొదలైన మ్యాచ్ 2 జట్ల మధ్య మంచి ఉత్కంఠగా సాగి చివరికి డ్రాగా ముగిసింది. మళ్లీ అభితో మాట్లాడే అవకాశం కలగలేదు పర్ణికకి. మ్యాచ్ జరిగిన రోజు పర్ణిక డ్యూటీలో బిజీగా ఉంది. ఇంటికి వెళ్లి హైలైట్స్లో అభిని మళ్లీ మళ్లీ చూసుకుని తెగ మురిసిపోయింది.
అభి కూడా మ్యాచ్ ధ్యాసలో పడి పర్ణికకి కాల్ చేయాలని అనుకోలేదు. ఆలం తన దగ్గర ఉన్న నెంబర్ని ఎన్నిసార్లైనా చూసుకున్నాడు గాని కాల్ చేయాలా వద్దా, ఒకవేళ కాల్ చేస్తే ఎందుకు చేశారంటే ఏం చెప్పాలి, తన ఉద్వేగాన్ని తనలోనే అణుచుకున్నాడు. అభిది ఇష్టమైతే మరి తనదేంటి, తనను తాను ప్రశ్నించుకున్నాడు. మనకి అని రాసిపెట్టుంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఎదురవుతుందని, మన చేతికే వస్తుందని అమ్మ అన్న మాటలు గుర్తొచ్చాయి ఆలంకి. ఆ మాట గుర్తొచ్చిన వెంటనే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. కానీ పర్ణిక నవ్వు చూస్తుంటే ఆ నవ్వుకే పడిపోయేలా ఉన్నాను. ఎక్కడో తెలియని నొప్పి మొదలైంది అనుకున్నాడు గుండెల మీద చేత్తో తట్టుకుని. అయ్యో, అభి నెంబరైనా తీసుకోలేదే అనుకుంది పర్ణిక. డాక్టర్ పాటియాలాని మళ్ళీ ఒకసారి కలిసి మాట్లాడాలనుకుని బిజీగా ఉండటంతో మ్యాచ్ అయిపోయినా పాటియాలా టైం ఇవ్వలేకపోయాడు పర్ణికకి. డాక్టర్ పాటియాలని ఈరోజైనా కలిస్తే బావుండు, మావయ్య గురించి మాట్లాడాలి అనుకుని రూముకు వెళ్తున్న పర్ణికకి ఆ రోజు అనుకోకుండానే పాటియాలా నుంచి తన రూముకు రమ్మని కాల్ చేశాడు. ఇదే సమయం అనుకుని పర్ణిక ఆయన రూముకు వెళ్ళి విష్ చేసి ఎందుకు సార్ పిలిచారు అని అడిగింది. మిస్ పర్ణిక, ఈరోజు ఈవినింగ్ పార్టీ ఉంది, తప్పకుండా నువ్వు జాయిన్ కావాలి, నిన్ను స్పెషల్గా ఇన్వైట్ చేయమని నాకే ఆర్డర్ వేశారు నా పైవాళ్లు అన్నాడు నవ్వుతూ. పర్ణిక అయోమయంగా, సార్ ఇక్కడ నాకెవరూ తెలియదు, నేను ఎవరికీ తెలియదు, నన్నెవరు సార్ పార్టీకి రమ్మనేది అంది. వస్తూనే జాక్పాట్ కొట్టేశావు, మిస్టర్ అభిజిత్ని ట్రీట్ చేసినందుకు పార్టీకి రమ్మని వాళ్లే చెప్పారు, సో నువ్వు వస్తున్నావు అన్నాడు పాటియాల. అవును, నేను నిన్ను నువ్వు అంటున్నందుకు నీకేమైనా ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు. అయ్యో అదేం లేదు సార్, మీరెలా పిలిచినా ఓకే అంది. నువ్వు పరాయిదానిలా అనిపించవు, అందుకే నువ్వు అంటాను పర్ణిక అభిమానంగా అన్నాడు. Thank you sir, మావయ్య తర్వాత ఇంతగా నన్ను కేర్ చేస్తున్నది మీరే సంతోషంగా అంది. It's okay, నువ్వు సంతోషంలో పార్టీకి రావటం లేట్ చేయొద్దు అన్నాడు. మరొకసారి అభిని చూడొచ్చు అని సంతోషంతో మనసు నిండిపోయింది పర్ణికకి. ఎక్కడ సార్ పార్టీ అని అడిగింది. నీ ఆపోజిట్ క్వార్టర్లోనే, వాళ్ళు ఉన్న దగ్గరే పర్ణిక, వేరే దగ్గర అంటే మళ్ళీ సెక్యూరిటీ ప్రాబ్లం అని అక్కడే మరి కాస్త సెక్యూరిటీని పెంచి పార్టీ ఇస్తున్నారు అన్నాడు. సార్ అంత ప్రాబ్లం పెట్టుకుని ఈ పార్టీలు అవసరమా అంది. అవసరమే పర్ణిక, వాళ్ళు సెలబ్రిటీలు, వాళ్ళు రిస్క్ తీసుకుని ఇక్కడ వరకు వచ్చారంటే వారిని మనకు తోచిన విధంగా గౌరవించాలి కదా. ఈ పార్టీ అయిపోయాక రేపు ఎర్లీ అవర్స్లోనే వాళ్ళు వెళ్ళిపోతారు. ఓకే ఓకే, నాకు చాలా పనులున్నాయి, ఈవినింగ్ 8 కల్లా నువ్వు అక్కడ ఉండాలి, now you can go అన్నాడు. అభి ఆలోచనలో తను అడగాలనుకున్న విషయం మర్చిపోయి వచ్చేసింది పర్ణిక. అయ్యో అని తల కొట్టుకుంది బయటికి వచ్చాక. సరేలే, ఈవినింగ్ ఒకవేళ కలిస్తే తప్పకుండా అడగాలి అని తన డ్యూటీలో బిజీ అయిపోయింది. సాయంత్రం డ్యూటీ అయిపోగానే ఇంటికి వెళ్ళి చకచకా ఫ్రెష్ అయిపోయింది. క్లోజెట్ ముందు నిలబడి ఏ చీర కట్టుకోవాలి అని తన మీద వేసుకుని చూసుకోవటం, పక్కన పెట్టడంతోనే సరిపోయింది.
అభిని 4 రోజుల తర్వాత మళ్ళీ చూస్తున్నానంటే ఏదో తెలియని ఎక్సైట్మెంట్. అభిని ఇంప్రెస్ చేసేటట్టు రెడీ అవ్వాలి అనుకుని టైం చూసుకుని అప్పటికే 8 చూపిస్తోంది. అమ్మో లేట్ అయిపోతుంది, కాసేపైనా అభితో గడిపే సమయం తగ్గిపోతుందనుకొని చకచకా రెడీ అయిపోయింది. జడ అల్లుకుంటూ పొడవుగా ఉండటంతో వీలుకాక 2 సార్లు మెడని చుట్టూ చుట్టుకొని అల్లుకొని గోల్డ్ కలర్ హెయిర్ బ్యాండ్ని బిగించింది. ఒకసారి తనని తాను అద్దంలో చూసుకుని, ఎంత ముద్దుగా ఉన్నావే పర్ణిక, ఈరోజు నిన్ను చూసి అభి కళ్ళల్లో చమక్కున మెరుపు రావాలి అనుకుంది. రూమ్ లాక్ చేసుకుని ఆపోజిట్లోనే కాబట్టి స్కూటీని అక్కడే వదిలేసి నడక మొదలుపెట్టింది. అభి క్వార్టర్ దగ్గరికి వెళ్లేసరికి చాలా కోలాహలంగా ఉంది. లోపలికి వెళ్లేవారిని చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. సెక్యూరిటీ ఉండటంతో పర్ణికను చూసి ఒక క్షణం బయట నిలబెట్టేశారు. వెనకనే వచ్చిన కారులో నుంచి పాటియాలా దిగి సెక్యూరిటీని వదలమని చెప్పి తను కూడా కారు దిగి పర్ణికతో పాటు లోపలికి అడుగుపెట్టాడు. చుట్టూ ఉన్న వాతావరణం పార్టీ కళతో కొత్తగా మెరిసిపోతుంటే అలాంటి వాతావరణంలోకి ఎప్పుడూ అడుగుపెట్టిన పర్ణిక కొంచెం సంకోచంగా అక్కడే ఆగిపోయింది. పాటియాలా వెనక్కి తిరిగి, కమ్ యంగ్ లేడీ, అక్కడే నిలబడిపోయావేంటి? ఏం పర్వాలేదు, ఇక్కడ అందరూ కొత్త వాళ్లే అందరికీ అని చేయి పట్టుకుని భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకువచ్చాడు. పాటియాలాను చూస్తూనే ఆర్మీ చీఫ్ మిగిలిన వాళ్ళందరూ ఒకరిని ఒకరు షేక్ హ్యాండ్తో పలకరించుకున్నారు. మీట్ మిస్ పర్ణిక అని పరిచయం చేశాడు పాటియాలా. హలో సార్ అని గౌరవంగా విష్ చేసింది అందర్నీ. అక్కడే ఉన్న బీసీసీఐ డాక్టర్కి పర్ణికని పరిచయం చేశాడు army chief. Oh good Indian lady, నిన్న ఆన్లైన్లో చూశాను, కానీ అప్పటికంటే ఇప్పుడు డిఫరెంట్గా ఉన్నారు అని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు డాక్టర్. పర్ణిక సున్నితంగా చేయి కలిపింది. Thanks for your hospitality అన్నాడు doctor. It's my duty sir ప్లెజెంట్గా అంది పర్ణిక. పక్కనే కొంచెం దూరంలో నవ్వులు వినిపించడంతో అటు తిరిగింది. అభి మిగిలిన బ్యాచ్ అందరూ రౌండ్గా కూర్చుని మాట్లాడుకుంటూ తన వైపే చూస్తున్న అభి కనిపించాడు. అనుకోకుండానే డాక్టర్ చేతిని వదిలేసి చిన్నగా వేవ్ చేసింది పర్ణిక. పర్ణికను చూసి కమాన్ అన్నట్టు చేయి ఊపాడు అభి. వెంటనే డాక్టర్ చేతిని వదిలేసి వాళ్ల వైపు నడిచింది. ఏదైనా పెద్దవాళ్ళకి పెద్దవాళ్ల స్నేహం, పిల్లలకి పిల్లల స్నేహం అంటారు అందుకే అన్నాడు పాటియాలా వెళ్ళిపోతున్న పర్ణికను చూసి. అందరి చేతుల్లో హాట్ డ్రింక్స్ గ్లాసెస్ ఉన్నాయి. గల్ఫ్ చేస్తూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. అభి బ్యాచ్ అంతా పర్ణికను చూసి హాయ్ అన్నారు. పర్ణికను చూస్తూనే మెస్పరైజింగ్గా పైనుంచి కింద వరకు పట్టి పట్టి చూశాడు. అభి చూపులు సూటిగా తాగుతుంటే చూసి సిగ్గుగా తలదించేసింది పర్ణిక. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.